చాలామంది డాక్టర్స్ హ్యాండ్ రైటింగ్ అనేది అర్థం కాదు మన ప్రిస్క్రిప్షన్ రాసినప్పుడు. అది ఏమైనా డాక్టర్స్ కల్లా ట్రైనింగ్ ఇచ్చి అలా రాపిస్తారా? ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ కూడా అలానే రాస్తారా?
ఆ మనస్తత్వం ఏంటని చెప్పలేం, కానీ ఒక యూటిలిటీ అయితే వాళ్ళకు ఉంది. వాళ్ళు రాసిన మందులు ఎవరికి అర్థం కాకూడదు, మందుల షాప్కి తప్ప.
<laughs>
డాక్టర్లకి ఇష్టం లేదు.
ఫ్రీక్వెంట్గా అవసరం లేకుండా కూడా ప్రిస్క్రైబ్ చేసే ఒక 3 మెడిసిన్ చెప్పగలరా?
టానిక్ అనే మాట వాడేవాళ్ళు దండగా, దేనికి పనికిరాదు.
ఎందుకని? ఎందుకని? బట్
టానిక్ అనే దాంట్లో గ్లిజరోఫాస్ఫేట్ అనే పదార్థం పెడతారు. అది దేనికి పనికి వస్తుందో మా పుస్తకాలు ఎక్కడా లేవు, మీకు తెలిసే అవకాశం లేదు.
అవునా?
అన్ఫార్చునేట్ విషయం ఏంటంటే డాక్టర్లకే తెలియదు, ఇంకా మీకేడ తెలుస్తుంది?
డాక్టర్లు కూడా తెలియకపోతే ఏంటి? వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడిన విషయం. ఇన్సూరెన్స్ తీసుకోకుండా అయితే ఉండలేము. ఒక పేషెంట్ అన్నెసరీ ట్రీట్మెంట్ అవాయిడ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఒక డాక్టరు ఈ ట్రీట్మెంట్ చేయించుకో బాబు ఇన్సూరెన్స్ ఉంది అన్నా కూడా అది నిజమైన అవసరమైన ట్రీట్మెంటా లేదా?
అసలు మీరు హాస్పిటల్కి ఎందుకు వెళ్తారు? ఏదో బాధ ఉంటే వెళ్తాం. ఇక్కడ చురుకు చురుకు అని వెళ్తాం, గుండె జబ్బు అనుకుని వెళ్తాం. గుండె జబ్బు చురుక్కు చురుక్కు అంటూ రాదు. ఇది వైద్యంలో సైన్స్. అది నీకు తెలుసు అనుకో, నువ్వు వెళ్ళవు. కానీ నీ ఇన్సూరెన్స్ కాగితం నేను వెళ్ళమని చెప్తుంటుంది. ఆ మనస్తత్వాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ క్రియేట్ చేస్తుంది. అది ఒక బిజినెస్, ఇన్సూరెన్స్ బిజినెస్.
మెడికల్ ఇండస్ట్రీలో రిఫరల్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. ఆర్ఎంపీ టు డాక్టర్ కానీ, డాక్టర్ టు డాక్టర్ కానీ, హాస్పిటల్ టు హాస్పిటల్, అది ఎలా పనిచేస్తుంది?
కేసులు పట్టుకొచ్చి డాక్టర్ల దగ్గరికి, పెద్ద హాస్పిటల్ దగ్గరికి కమిషన్ తీసుకోవడానికి అలవాటు పడ్డారు. ఒక ఆపరేషన్ చేయడానికి 10,000 ఖర్చు అయ్యేటట్లయితే నీకు 10,000 ఇస్తా డాక్టర్, నేను ఎంత వసూలు చేసుకుంటా అంటాడు. వాడు 50,000 తీసుకుంటాడు.
ఓకే.
నీకు 10,000 ఇస్తాడు, 40,000 తీసుకుంటాడు. రెఫర్ చేసేటోడికి 40,000, ఆపరేషన్ చేసేటోడికి 10,000.
ఈ ఎంటైర్ సిస్టమ్ వల్ల డాక్టర్స్కున్న ప్రాబ్లమ్స్ ఏంటి అసలు? వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు కదా ఎంతో కొంత.
ఎస్, వైద్యం కార్పొరేటైజేషన్ అయిన తర్వాత సంబంధం లేని వాళ్ళు పెట్టుబడి పెట్టి ఆసుపత్రులు కట్టి లాభాలు పోగేసుకొని రిస్క్ మొత్తం డాక్టర్లు నెత్తికి నెట్టారు. ఇద్దరు ఆల్ ఎంప్లాయీస్. వీళ్ళు ఉద్యోగం నిలవాలంటే ఇన్ని కేసులు చేయాలా, ఇన్ని పరీక్షలు చేయాలా, ఇన్ని డబ్బులు వసూలు చేయాలా, కండిషన్స్ పెడుతున్నారు. People are believing in gadgets. అవి అబద్ధాలు చెప్పవని. గ్యాడ్జెట్స్తో అబద్ధాలు తెప్పించాలో సత్యాలు తెప్పించాలో మేము చేస్తాం. అది ఆ సంగతి అడిగి తెలియదు. ఇప్పుడు నేను స్కానింగ్ డాక్టర్ దగ్గరికి పంపిస్తే ఇతనికి అపెండిసైటిస్ జబ్బు ఉందేమో చూడండి అని రాస్తాను నేను క్లియర్గా. వాడు అపెండిసైటిస్ జబ్బు ఉందని రాస్తాడు. నేను దొంగ డాక్టర్ అనుకో, నేనేం చేస్తా, అది చదివి నీకు అపెండిక్స్ ఉందని రాసినాడు చూడు తింటూ కూడా అంట. వాడు మిషన్ నమ్ముతున్నాడుగా కాబట్టి మిషన్ కూడా చెప్పిందంట. పెథాలజిస్ట్ అపెండిసైటిస్ ఉన్నా లేకపోయినా అపెండిసైటిస్ అనే ఇస్తాడు.
సపోజ్ మీరే హెల్త్ మినిస్టర్ అనుకోండి, ఈ సిస్టాన్ని మొత్తం ఒక 10-15 ఇయర్స్లో మార్చాలనుకోండి, మీరేం స్టెప్స్ చేస్తారు?
నేను మొదటి స్టెప్ తీసుకోగా నన్ను బీకేస్తున్నాను నుంచి.